రేపు వరంగల్లో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు peddaaplli నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు peddaaplli మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈరోజు peddaaplli జిల్లా కేంద్రంలో శనివారం రోజున సాయంత్రం 5 గంటల సమయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రేపు 27వ తేదీన వరంగల్లోని ఎలకతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు బీఆర్ఎస్ శ్రేణులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మంది తరలి వస్తున్నారని, peddaaplli నియోజకవర్గ వ్యాప్తంగా అధిక సంఖ్యలో తరలివచ్చి బీఆర్ఎస్ పార్టీ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పే ప్రసంగాన్ని వినాలంటూ పిలుపునిచ్చారు. peddaaplli నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉదయమే బస్సులు వస్తాయని, అందరూ 11 గంటలకు విధిగా హాజరు కావాలంటూ పిలుపునిచ్చారు peddaaplli మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి.
రేపు అనగా ఏప్రిల్ 27వ తేదీన వరంగల్ పట్టణ సమీపంలోని ఎలకతుర్తి గ్రామం నందు తెలంగాణ ఆత్మగౌరవ సభ బీఆర్ఎస్ పార్టీ 20 సంవత్సరాల నిండిన సందర్భంగా రజతోత్సవ సభను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సభకు యావత్ తెలంగాణ నుండి 50 లక్షల మంది ఈ సభకు తరలి వచ్చే అవకాశం ఉంది. మన peddaaplli నియోజకవర్గం నుండి 10,000 మంది కార్యకర్తలు, నాయకులందరూ పెద్ద ఎత్తున రేపు తరలి వెళ్ళటానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాదాపు ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ, అట్లాగే మరి ఇతరత్ర వాహనాలన్నీ కూడా దీని కొరకు వినియోగించడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామం నుండి ప్రజలందరూ, నాయకులందరూ కూడా ఈ రజతోత్సవ సభకు వెళ్ళాలి, కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారు చెప్పే మాటల్ని వినాలి. తద్వారా ఆ ఉత్తేజంతో మరి గ్రామాల్లోకి వచ్చిన తర్వాత చర్చ పెట్టాలి, తిరిగి బీఆర్ఎస్ పార్టీ గెలుపు కృషి చేయాలనే సంకల్పంతో ఇవాళ లక్షలాదిగా ప్రజలు తరలి వస్తూ ఉన్నారు. peddaaplli నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి వెళ్ళి ఆ సభలో హాజరై కేసీఆర్ చెప్పే మాటలు విని చూడాలనే సంకల్పంతో మరి ఉత్సాహంతో తరలి వెళ్ళటం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా మరి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, రేపు ఉదయం 11 గంటలకల్లా బయలుదేరాలి, మరి నేరుగా సభలో హాజరు కావాలి. గౌరవ తొలి ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ మరి వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారు చెప్పే మాటలు విని ఉత్తేజం పొంది తిరిగి మనం మరి పార్టీ అభివృద్ధి కొరకు, పార్టీ ఔన్నత్యం కొరకు పునరంకితం అవుదామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరికీ పేరు పేరున ఈ సభకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.